H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు టౌన్ సీఐ మాట్లాడుతూ, తలదించుకుని నన్ను చదవండి, మిమ్మల్ని గర్వంగా తల ఎత్తుకునేలా చేస్తా అనే పుస్తకం చెబుతుంది అంటున్న ఉయ్యూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ T.V.V. రామారావు.
అందరికీ నమస్కారం. నేను రెండు వేల పది నుండి విజయవాడలో వర్క్ చేస్తున్నాను. అప్పటి నుండి కూడా ప్రతి సంవత్సరం నాకు విజయవాడ బుక్ ఫెస్టివల్కి రావడం అలవాటు. అది బుక్ ఫెస్టివల్కి వచ్చి అలాగే మా పిల్లల్ని కూడా తీసుకొస్తాను, మా ఫ్రెండ్స్తో పాటు వస్తాను. వచ్చి మంచి బుక్స్ కలెక్ట్ చేసుకుని తీసుకువెళ్ళడం నాకు అలవాటు. మేము ఈ అవేర్నెస్ కార్యక్రమాల్లో భాగంగా ఈ స్కూల్స్ని, కాలేజెస్ని సందర్శించి అక్కడ అవేర్నెస్ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మేము గమనించిన విషయం ఏంటంటే, నేటి పిల్లల్లో పఠనాసక్తి అనేది చాలా తగ్గిపోయింది. చాలా దురదృష్టకర అంశం. సినిమాల మోజులోనో, సోషల్ మీడియా మోజులోనో, ఇంకా అదర్ యాక్టివిటీస్ మోజులోనో ఈ డిజిటల్ యుగంలో పిల్లలు పుస్తక పఠనం అనేది మొత్తం పక్కన పెట్టేశారు. మనం గతం మన చరిత్ర ఏంటో తెలుసుకుంటేనే ఈ వర్తమానంలో భవిష్యత్తుకు సంబంధించిన బాటలు వేసుకోగలం. గత చరిత్ర చూసుకుంటే భారతదేశం ప పదిహేడు వందల శతాబ్దంలో పదిహేడవ శతాబ్దంలో బ్రిటిష్ వాళ్ళు వచ్చే టైంకి ప్రపంచ జీడిపిలో ఇరవై ఐదు శాతం జీడిపితో సంపన్న దేశంగా ఉండేది. తర్వాత మన సమాజంలోని పరిస్థితులు కానీ, అప్పుడున్న ప్రభుత్వ వ్యవస్థల వల్ల కానీ ఏ విధంగా బ్రిటిష్ వారు వచ్చారు, మనల్ని ఆక్రమించారు, మన దేశం ఏ విధంగా డౌన్ గ్రేడ్ అయిపోయింది, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి. ప్రతి పిల్లలు ఇటువంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా పుస్తక పఠనం అనేది చెయ్యాలి. ఈరోజు గతంలో కానీ ఇప్పుడు కానీ ప్రపంచాన్ని నడిపిస్తున్న ఇన్నోవేషన్స్ చేసిన వాళ్ళు, అలాగే నాయకత్వం వహిస్తున్న వాళ్ళు, అలాగే సివిల్స్లో కానీ గ్రూప్స్లో కానీ విజయం సాధించే వాళ్ళు అందరిలో కామన్గా ఉండే లక్షణం ఒకే ఒక లక్షణం పుస్తక పఠనం. కాబట్టి పిల్లలందరూ కూడా నేటి తరం యువత గుర్తుంచుకోవాలి. పుస్తకం ఒకటే మాట చెప్తుంది, తల దించుకుని నన్ను చదవండి, మిమ్మల్ని తల ఎత్తుకునేలా చేస్తానని చెప్తుంది. అదే విషయం యువత అందరూ గుర్తుంచుకోవాలి. అలాగే పేరెంట్స్ పేరెంట్స్ ఖచ్చితంగా పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా పుస్తక పఠనం అనేది అలవాటు చేయాలి. ఈ మొబైల్ ఫోన్కి, సోషల్ మీడియాకి, అలాగే సినిమాల పిచ్చికి దూరంగా పెట్టి పిల్లలకి పుస్తకాలు చదవటం అలవాటు చేయాలి.
విజయవాడ బుక్ బుక్ ఫెస్టివల్ చరిత్రలో ఈ ఇయర్ చాలా ముఖ్యమైనదే చెప్పుకోవచ్చు. ఎందుకంటే సాక్షాత్తు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారే వచ్చి రెండు గంటల సేపు ఇక్కడ స్పెండ్ చేసి లక్షల రూపాయల ఖరీదైన పుస్తకాలు కొని ఆయన లైబ్రరీ స్టార్ట్ చేస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. అది చాలా ఆనందదాయకమైన విషయం. లక్షల మంది యువత ఆయన ఇచ్చిన పిలుపు మేరకు, ఆయన చేసిన పనుల మేరకు ఆలోచన పుస్తక పఠనంపై ఆసక్తి పెంచుకుంటారని చెప్పి నేను భావిస్తున్నాను. గ్లోబలైజేషన్ సందర్భంగా ఈ ప్రపంచమే కుగ్రామంగా మారిపోయింది. ప్రపంచంలో ఏ మూల జరిగే సన్నివేశమైనా సరే ఈరోజు మన జీవితాలపై ప్రభావం చూపిస్తుంది. యువత ముఖ్యంగా మన చుట్టూ జరిగే ప్రతి విషయాన్ని తెలుసుకోవాలి. అది పఠనాసక్తి ద్వారానే వస్తుంది. ఒక ఉక్రెయిన్ రష్యా వారు ఎందుకు జరుగుతుంది, పాలస్తీనా ఇజ్రాయెల్ వారు ఎందుకు జరుగుతుంది, ఇటువంటి విషయాలన్నీ కూడా అనేక చారిత్రక కారణాలతో ముడిపడి ఉంటాయి. అవన్నీ ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి తెలుసుకోవాలి ఈరోజు సొసైటీ ఏ విధంగా ఉంది, భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా ప్రతిదీ కూడా మన పుస్తక పఠనం ద్వారానే తెలుసుకోగలమని చెప్పి యువత అందరూ కూడా పుస్తక పఠనంపై ఆసక్తి పెంపొందించుకోవాలని, పేరెంట్స్ ఆ విధంగా వాళ్ళకి గైడ్ చేయాలని, అలాగే లైబ్రరీ గతంలో లాగా కళకళలాడాలని కోరుకుంటున్నాను.